హలో అండి my dear people, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మరొక మీషో అన్బాక్సింగ్ తోటి వచ్చాను. ఇది చాలా మందికి లేడీస్కి అయితే మనకు ఉపయోగపడుతుంది అనమాట. జస్ట్ బెస్ట్ ప్రోడక్ట్ అని చెప్తాను ఇది. ఎందుకంటే మనం హ- మనం ఎంత ఆరోగ్యంగా ఉంటామో మన హెయిర్ను కూడా అంతే ఆరోగ్యంగా ఉంచుకుంటాం కదా మనము. అలాంటప్పుడు మన హెయిర్కి కూడా ఖచ్చితంగా గ్రోతింగ్ అయితే ఇవ్వాలి కదా. నా హెయిర్కి అయితే నేను గ్రోతింగ్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. నా హెయిర్ ఫాల్ కానీ ఏ హెయిర్ డాండ్రఫ్ అయినా సరే ఏదైనా సరే నేను వెంటనే ఇమీడియట్గా అయితే నా హెయిర్కి అయితే ఎక్కువగా అడ్జస్ట్ చేస్తాను అనమాట.
ఆ దంచి కొట్టు, దుమ్ము లేపు.
ఇవి మీషో నుంచి నేను తీసుకున్న ప్రోడక్ట్స్ అనమాట. నేను ఆల్రెడీ ఇవి ఒకసారి యూజ్ చేశాను, చాలా బెస్ట్ అనిపించింది. నా హెయిర్ కూడా చాలా మంచిగా smooth and shining and hair fall కాకుండా మంచి గ్రోత్ కూడా వచ్చిందనమాట. ఇప్పుడు నేను తీసుకున్న ఈ ప్యాకెట్స్ అయితే ఎయిట్ ప్యాకెట్స్ వచ్చాయి నాకైతే. భృంగరాజ్, షీకాకాయ, అలాగే ఉసిరికాయ పౌడర్, మందార పౌడర్, ఇంకా హనీ పౌడర్, ఇలా ఎన్నో ఉన్నాయి ప్రోడక్ట్స్. అవన్నీ నేనైతే తీ నాకు just one eighty one ninety రూపీస్కి ఏమో పడింది అనుకుంటా అంతే. ఇది నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఎలా చేసి పెట్టుకుంటానైతే చెప్తాను. I hope ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో.